అండి, మీకు ఇవాళ నేను డీమార్ట్ లో తీసుకొచ్చుకున్న ఆ, ఏం తెచ్చుకున్నానో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే యాక్చువల్ గా బాబు కోసం వెళ్ళాను అనమాట. నేను డీమార్ట్కి వెళ్తున్నాను అంటే ఫిక్స్ అయిపోతాను, ఏం తీసుకోవాలని ముందు నోట్ చేసుకొని తీసుకెళ్తాను అనమాట. ఎందుకంటే జనరల్ గా మాల్స్కి వెళ్ళినప్పుడు మన లేడీస్కి ఎలా ఉంటుందంటే అవసరమైన దానికంటే కూడా వేస్టేజ్ ఎక్కువ వస్తూ ఉంటుందండి. సో వేస్టేజ్ ఎక్కువ ఇంటికి వస్తూ ఉంటుంది అని నా ఒపీనియన్ అంతే. ఆ ప్లాస్టిక్ కానీ వేరే వేరే ఏదో తీసుకొచ్చుకుంటాం, అది వాడేలే పెట్టేలేదు అనమాట. సో ఇట్లా ఆ గ్రాసరీ విషయానికి వచ్చేసేస్తే మాత్రం రెగ్యులర్ గా ఎక్కడ అలవాటు అక్కడ తెచ్చుకుంటాము. బట్ ఏదైనా ప్యాకెడ్ ఐటమ్స్ కానీ సర్ఫ్స్, సోప్స్, షాంపూస్ ఇట్లాంటివన్నీ, అలాగే స్టేషనరీ కానీ ఇట్లా ఏదైనా కావాలంటే ఇట్లా షాపింగ్ మాల్స్ బెస్ట్ అనమాట. డిమార్ట్ లో ఇచ్చినంత లో ప్రైస్ అయితే నాకు తెలిసి ఏ షాపింగ్ మాల్ లో మనకు దొరకదండి, అది హండ్రెడ్ పర్సెంట్. బట్ గ్రాసరీ అయితే మాత్రం నేను ప్రిఫర్ చేయను, అంత క్వాలిటీ ఉండదు, అంత అంత వేరే ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు ఆ పిల్లలకి వన్ ఈవెన్ స్మాల్ బేబీ అంటే కిడ్స్ నుంచి కూడా వన్ ఇయర్ బేబీ నుంచి కూడా ఆల్మోస్ట్ ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ వరకు అండి. ఏ మాక్సిమం ఎల్డర్స్ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే ఇట్లా మా వాళ్ళలాగా ఒక eight nine ten eleven twelve years వాళ్ళకైతే షార్ట్స్ అండ్ టీ షర్ట్స్ అండి బెస్ట్ ప్రైస్ చెప్పొచ్చు. మెయిన్ గా ఈ ఏజ్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఈవెన్ చూడండి బాబు ఇప్పుడు వేసుకున్న షార్ట్ కూడా అక్కడదే. నేను జనవరి సెకండ్ తర్వాత తీసుకున్నాను అది. అప్పుడు ఒక ఫైవ్ తెచ్చానండి, కంటిన్యూగా వాడుతున్నాను నైట్ వేర్ అది. అసలు ఏం కాలేదండి. మనకి ఇంకా బోర్ కొట్టి రఫ్ అవుతాయి కదా వాడగా వాడగా అంతే. ఇంకోటి ఏంటంటే ఇది కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి మనకి ఇలా గుల్ల రావడం అలా ఏం ఉండదు అనమాట, చాలా బాగుంటాయి. మెయిన్ గా వీళ్ళకి ఎలా ఉంటుందంటే బాగా స్వెట్ వచ్చేస్తుంది కదా, కొంచెం హ్యాండ్స్ దగ్గర ఇట్లా రఫ్ అయిపోతాయి అనమాట. ఫ్యాబ్రిక్ ఏం కాదు కానీ ఇంకా వాళ్ళకి ఎందుకులే మారుద్దాం అనేసి తీసుకున్నాను. ఇవే పేర్స్ జనరల్ గా మనం బయట తీసుకుంటే చాలా కాస్ట్ ఉంటుంది. మనకి వీక్లీ వన్స్ దోబీస్ వచ్చే వాళ్ళకి, ఎక్కువ ఫ్యాబ్రిక్స్ కావాలనుకున్న వాళ్ళకి మనం రెగ్యులర్ గా తీసుకునే ఫ్యాబ్రిక్స్ అయితే చాలా కాస్ట్ ఎక్కువ పడతాయండి. దట్ పిల్లలు తీసుకొని వస్తే కూడా వీళ్ళు ఫాస్ట్ గా గ్రోత్ ఉంటుంది కాబట్టి టైట్ కావడం జరుగుతూ ఉంటుంది. చూసి చూసి మిడిల్ క్లాస్ వాళ్ళము అంత ఫాస్ట్ గా అయితే ఫ్యాబ్రిక్స్ పడేయలేం కదండి, క్లాత్ పడేయలేం కదా. సో అది నా అడ్వైస్ ఏంటంటే ఇట్లా మెయిన్ గా స్కూల్ ఏజ్ పిల్లలకైతే the best అండి. జస్ట్ నైన్టీ నైన్ రూపీస్ కి చూడండి, నైన్టీ నైన్ రూపీస్ కి షార్ట్స్ వస్తాయి. ఆ ఫ్యాబ్రిక్ కూడా అలా ఏం లేదండి, వర్తి వర్తి మనకు అసలు nine nine rupees stitching cost రావట్లేదండి, చాలా best. Not only for boys, even girls కూడా ఉన్నాయన్నమాట. సో బెస్ట్ కాటన్ ఫ్యాబ్రిక్స్, ఇది స్వెట్ ని కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఏ తీసుకున్నా ఇప్పుడైతే కలెక్షన్ సూపర్ గా ఉందండి. ఒక్కొక్క టైం దొరకదు మన కలెక్షన్, ఇప్పుడు చాలా బాగుంది. కర్నూలులో ఉండే వాళ్ళైతే ఓల్డ్ బ్రాంచ్ లో చాలా కలెక్షన్ ఉందన్నమాట, తీసుకున్నా చూడండి, బాగుంటాయండి కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర చాలా బాగా అనిపిస్తాయి నాకైతే.
ఈ రోజు నేను ఫైవ్ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇదొకటి అండ్ బ్లూ తీసుకున్నాను. సో ఇదొక గ్రీన్ అనమాట. ఇవి ఎందుకు చూపిస్తున్నా, మాకెందుకు చూపిస్తున్నా అనుకోవచ్చు మీరు. ఏంటంటే ఎవరికైనా ఐడియా, నేను ఫైవ్ కాదండి చాలా తీసుకున్నాను రోజు. ఓకే, ఉండిపోతాయని తీసుకున్నా. మెయిన్గా ఏంటంటే ఈ వర్షాకాలం వస్తుంది కదండి, సరిగా క్లాత్స్ ఆరవు, దోబీ లేకపోయినా మేము ఓన్ గా చేసుకున్న వాళ్ళకు కూడా ఎప్పుడైనా వర్షాలు కారకపోతే కూడా ఉంటాయి కదండి పిల్లలకి. సో వీక్లీ తీసుకో ఇవ్వండి, సిక్స్ తీసుకొచ్చుకున్నాను అనమాట. సిక్స్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్. ఇదే షార్ట్స్ మనము ఎక్కడైనా మంచి షాపింగ్ మాల్కి వెళ్ళి తీసుకున్నాం అనుకోండి, ఈ చింతలు త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. అది కూడా ఎక్కువ వాడే కొద్దీ రఫ్ అయిపోతుంది అనమాట. ఇది బాగా అనిపించాయి నాకు. అలాగే టీ షర్ట్ చూపిస్తాను మీకు నేను, సూపర్ కలెక్షన్ అసలుకి. ఇదిగోండి, ఇది కూడా అంతే సేమ్ నైన్టీ నైన్ రూపీస్ లోనే. ఇక్కడ ఏంటంటే ప్రింట్స్ డిఫరెంట్ గా ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అనమాట. మీకు అన్ని చూపిస్తలేను, జస్ట్ ఇట్లా ప్రింట్ చూపిస్తున్నా చూడండి. ఇది కూడా ఒక డిఫరెంట్ ప్రింట్, మంచి పిస్తా కలర్ లో వచ్చిన టీ షర్ట్. అలాగే వైట్ అన్నమాట, వైట్ పైన కూడా మంచి ప్రింట్ వచ్చేసింది. ఇక్కడ ట్రెండ్స్ కి దీనికి డిఫరెన్స్ ఇది చూసారా, ఇది ప్లెయిన్ చాలా బాగుంది అసలుకి. చిన్న డాట్ వచ్చేసింది అనమాట లాస్ట్ కి, ఇట్లా చిన్న వైట్ లో చిన్న ప్రింట్ వచ్చేసి అనమాట, చాలా బాగుంది. ఫైవ్ టీ షర్ట్స్ తీసుకున్నాను, సిక్స్ వచ్చేసేసి షార్ట్స్ తీసుకున్నాను. ఏ తీసుకున్నా కానీ జస్ట్ నైన్టీ నైన్ రూపీస్ అనమాట. ఇదిగోండి జస్ట్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఎందుకు ప్రిఫర్ చేయొచ్చు అంటున్నానంటే నేను నా సలహా మాత్రమే, ఇది మాకు తెలుసు అనుకుంటే ఓకే, తెలియని కోసం చెప్తున్నానండి. ఇయర్లీ ట్వైస్ తీసుకున్నాం అనుకోండి మాక్సిమం ఒక టూ థౌసండ్ కంటే ఎక్కువ కాదండి వాళ్ళ డైలీ వేర్ కి. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు కాబట్టి ఎక్కువ ఎక్కువ బడ్జెట్ పెట్టినా కానీ వేస్టే, వాళ్ళు వేసుకోరు. అలా చూసి చూసి వేరే వాళ్ళకి ఇవ్వలేము. వాళ్ళు ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది కాబట్టి క్లాత్స్ అని వేస్ట్ అయిపోతాయి అనమాట. ఇది నా సజెషన్ మాత్రమే. తీసుకున్నామండి ఇంతకుముందు మేము వెస్ట్ సైడ్ లో అండ్ ట్రెండ్స్ తీసుకునే వాళ్ళము చిన్నప్పుడు. ఎలా ఉంటాయంటే అదేమో క్లాత్ బాగుంటుంది, ఊరికనే టైట్ అయిపోతాయి అనమాట, పడేబుద్ది కాదు కదా, కాస్ట్ ఎక్కువ ఉంటాయి. డిమార్ట్ వచ్చినప్పటి నుంచి నాకు ముందు తెలియదు, ఈ మధ్య తెలిసిందనమాట. ఇది థర్డ్ టైం తీసుకోవడం నేను, బాగా అనిపించాయి. ఇప్పుడు చూడండి మా వాడు వేసుకున్నాడు కదా, చూపిస్తున్నాను ఇట్లా. ఇవి కూడా అంతేనండి, మంచి కాటన్ అనమాట, చాలా బాగుంటాయి, పాకెట్స్ వస్తాయి, చాలా బాగా అనిపిస్తాయి అనమాట అసలుకి. మాక్సిమం ప్రిఫర్ చేస్తాను నేను. మరి ఈ చెప్పాలి ట్రై చేశాను. నెక్స్ట్ మీకు జూన్ ఫస్ట్ నుంచి కూడా ఈవెన్ శారీస్ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఉంటాయి అనమాట. And also one more surprise ఉండిపోతుంది మీకు వీడియోస్ లో, ఇంకా కొత్త ఫ్యామిలీ మెంబర్స్ యాడ్ యాడ్ కాబోతున్నారు మీకు. మీకు ఫుల్ డీటెయిల్స్ తో every day by alternate days కూడా మీకు లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే మీకు చెప్పాలనుకుంది, ఎవరికైనా అంటే ఎడ్యుకేషనల్ పరంగా ఏదైనా మ్యాథ్స్ కానీ ఇలా ఏదైనా నీడ్ ఉంది అంటే మనదొకటి వర్ధిని క్లాస్ రూమ్ అనే ఛానల్ కూడా ఉంది, దాన్ని ఫాలో అవ్వండి. దాంట్లో కంప్లీట్ గా మనకి సిబిఎస్ఈ స్టేట్ సిలబస్ లో మ్యాథ్స్ చెప్పేస్తున్నాను, టీచింగ్ చెప్పేస్తున్నాను. అలాగే స్పోకెన్ ఇంగ్లీష్ కావాలంటే స్పోకెన్ ఇంగ్లీష్ వర్ధిని ఛానల్ కూడా ఉందండి. సో మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.